యాత్ర -2 దర్శక నిర్మాతకు వైసీపీ సర్కార్ భారీ నజరానా ఇస్తోంది. ఆంధ్ర ఊటీగా పేరుగాంచిన హార్స్లీ హిల్స్ లో భూమిని కట్టబెట్టేందుకు ఫైల్ చకచక కదులుతోంది. యాత్ర -2 నిర్మాత మహి వి రాఘవ దరఖాస్తుపై తగిన చర్యలు తీసుకోవాలని, ఫైల్ సర్క్యులేట్ చేయాలంటూ పర్యాటక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీకి సీఎం కార్యదర్శి ధనుంజయ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. మహి వి రాఘవ మినీ స్టూడియో కట్టడానికి యాత్ర -2 షూటింగ్కి ముందు జగన్కి దరఖాస్తు చేసుకున్నారు. చిత్రీకరణ మొదలు కాగానే ఫైల్ కదిలింది. స్వయంగా సీఎం కార్యదర్శి ఆదేశాలు ఇచ్చారు. గత నెలలో సచివాలయం నుంచి కలెక్టర్కి లేఖ వెళ్లింది. అర్జెంటుగా ఇచ్చేయాలని తహసీల్దార్కి ఆదేశాలు జారీ చేశారు. సినిమా విడుదలైన రోజునే స్థలాన్ని ఆర్డీఓ పరిశీలించింది. యాత్ర -2 దర్శక నిర్మాతకు వైసీపీ సర్కార్ భారీ నజరానా ఇస్తోంది. ఆంధ్ర ఊటీగా పేరుగాంచిన హార్స్లీ హిల్స్ లో భూమిని కట్టబెట్టేందుకు ఫైల్ చకచక కదులుతోంది. యాత్ర -2 నిర్మాత మహి వి రాఘవ దరఖాస్తుపై తగిన చర్యలు తీసుకుని ఫైల్ సర్క్యులేట్ చేయాలంటూ పర్యాటక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీకి సీఎం కార్యదర్శి ధనుంజయ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. మహి వి రాఘవ మినీ స్టూడియో కట్టడానికి యాత్ర -2 షూటింగ్ కి ముందు జగన్ కి దరఖాస్తు చేసుకున్నారు. చిత్రీకరణ మొదలు కాగానే ఫైల్ కదిలింది. స్వయంగా సీఎం కార్యదర్శి ఆదేశాలు ఇచ్చారు. గత నెలలో సచివాలయం నుంచి కలెక్టర్కి లేఖ కూడా వెళ్ళింది. అర్జెంటుగా ఇచ్చేయాలని తహసీల్దార్కి ఆదేశాలు జారీ చేశారు. సినిమా విడుదలైన రోజునే స్థలాన్ని ఆర్డీఓ పరిశీలించినట్లుగా తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు.
రైట్ గాయత్రి, మొత్తం మీద యాత్ర -2 పేరుతోటి ఇటీవల సినిమా తీసినటువంటి ఏదైతే నిర్మాత అలాగే దర్శకుడిగా ఉన్నటువంటి రాఘవ ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించి ప్రభుత్వం ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఆయనకి మేలు చేసే విధంగా ఆంధ్ర ఊటీగా పేరుగాంచినటువంటి హార్స్లీ హిల్స్లో 2 ఎకరాల స్థలం కేటాయించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. అంటే యాత్ర 2 ద్వారా జగన్మోహన్ రెడ్డిని ఒక హీరోగా చూపించినటువంటి ఆ సినిమా దర్శకుడు అలాగే నిర్మాత అయినటువంటి మహివి రాఘవకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి నజరానాగా ఇది ప్రస్తుతానికి అనేక ఆరోపణలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా హార్స్లీ హిల్స్లో 2 ఎకరాల స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి ఇప్పటికే సీఎం సెక్రటరీగా ఉన్నటువంటి ధనంజయ రెడ్డి లేఖ రాయడం, అంతేకాకుండా జిల్లా కలెక్టర్ దీని మీద త్వరితగతిన ఆదేశాలు ఇవ్వడం, ప్రస్తుతానికి ఆదేశాలు అమలు చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు స్థలాన్ని చూసినటువంటి పరిస్థితి. అయితే యాత్ర 2 పేరుతోటి ప్రజల్లో ఒక రకమైనటువంటి జగన్మోహన్ రెడ్డిని హీరోగా చూపించినటువంటి నేపథ్యంలోనే ఆయనకి ప్రభుత్వ స్థలాన్ని కట్టబెట్టేందుకు క్విడ్ ప్రోకోగా దీన్ని అభివర్ణిస్తున్నట్టు సిచ్యువేషన్. ఎందుకంటే ఆయన సినిమా తీసినందుకు గాను ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్థలం అంటే హార్స్లీ హిల్స్లో ఉన్నటువంటి స్థలం అంతా కూడా అటు టూరిజం ఫారెస్ట్కి సంబంధించినటువంటి వాళ్ళ చేతిలో ఉంటుంది. మరి దాన్ని ఈ ప్రైవేట్ వ్యక్తులకు కేటాయించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం పట్ల అనేక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే ఈ సినిమాకి సంబంధించి గత ఏడాది జూన్ 17వ తేదీన ఈ రాఘవ లేఖ రాయడం జరిగింది ముఖ్యమంత్రికి. తనకు 10 ఎకరాల స్థలాన్ని ఇస్తే రూరల్ మినీ స్టూడియోని హార్స్లీ హిల్స్లో నిర్మిస్తానని చెప్పేసి ఆయన కోరినటువంటి పరిస్థితి. అయితే అందుకు ఆయన ఓకే చెప్పిన వెంటనే యాత్ర 2 సినిమా షెడ్యూల్ని స్టార్ట్ చేశారు. యాత్ర సినిమా షూటింగ్ పూర్తయిన వెంటనే సినిమా రిలీజ్ అయిన రోజే ఆయనకి 2 ఎకరాల స్థలాన్ని కేటాయించాలి అని చెప్పేసి, మినీ స్టూడియో నిర్మాణానికి 2 ఎకరాల స్థలాన్ని గుర్తించాలి అని చెప్పేసి ప్రభుత్వం లేఖ రాయడం, అదే రోజు ఆర్డీఓ హార్స్లీ హిల్స్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్థలాన్ని కూడా గుర్తించినటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే యాత్ర 2 పేరుతోటి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతానికి రాష్ట్రంలో ఒక అద్భుతమైనటువంటి పాలన అందించింది అని చెప్పి ప్రజలకు చెప్పేటటువంటి ప్రయత్నం చేసినటువంటి ఆ నిర్మాత డైరెక్టర్కి ప్రస్తుతానికి 2 ఎకరాల స్థలం అంటే దాదాపు 10 కోట్లకు పైచిలకు వాల్యూ ఉంటుంది. అక్కడ మొత్తం కూడా టూరిజం రిసార్ట్స్లు అంతేకాకుండా టూరిజానికి సంబంధించినటువంటి ప్రాంతం అది. సో అలాంటి ప్రాంతంలో మినీ థియేటర్ కడతానని చెప్పేసి ఆయన అడిగిన వెంటనే ఎలాంటి అభ్యంతరాలు కూడా చెప్పకుండా ఆ సినిమా రిలీజ్ అయిన రోజే 2 ఎకరాల స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీని మీద తీవ్ర ఆగ్రహావేశాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఈ సినిమా పేరుతోటి తన సొంత డబ్బులతో సినిమా తీసుకోవాలి తప్ప సినిమా తీసినటువంటి వాళ్ళకి ఆయన హీరోగా చూపించినటువంటి సినిమా దర్శక నిర్మాతలకి హార్స్లీ హిల్స్ కొండ మీద స్థలాన్ని ఇవ్వడము ఏంటి అనేటటువంటి ఆ ఆగ్రహం అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజల నుంచి కూడా వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్న సందర్భంలో క్విడ్ ప్రోకో కార్యక్రమాలకి పాల్పడ్డాడు అనేటటువంటి అనేక ఆరోపణలు ఉన్నాయి. తాజాగా అలాంటి సిచ్యువేషనే ఇప్పుడు కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో ఆయన సినిమా కోసం సినిమా తీసినందుకు గాను నజరానాగా హార్స్లీ హిల్స్లో భూమి కేటాయించడం పట్ల అనేక అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఏకంగా సీఎం ఆఫీస్ నుంచే కలెక్టర్ కూడా లేఖ వచ్చినటువంటి పరిస్థితి. సో కలెక్టర్ వెంటనే దాని మీద స్పందించి బీకొత్తకోట తహసీల్దార్కి అలాగే ఆర్డీఓకి కూడా లేఖలు రాసి వెంటనే స్థలాన్ని గుర్తించి కేటాయించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి చకచకా ఫైళ్లు కదులుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్. దీని మీద విపక్షాలు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. Gayatri.
Right, thank you for the update Raju.